Hi hello welcome back to Lucky Lity Papa channel. నిన్న భోగికి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినామని చెప్పాను కదా, నేను షార్ట్ వీడియో తీసి పెట్టాను. ఇంకా భోగికి అయితే వెళ్ళినాం భోగి పండ్లు పోసుకోవడానికి. ప్రతి ఇయర్ మమ్మీ భోగి పండ్లు పోస్తుంది. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే నేను మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిన. అప్పటికే చెల్లెలు కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా చెల్లెలు కూడా ఉండే. మమ్మీ అయితే బట్టలు పెడుతుంది. ఈసారి ముగ్గురికి సేమ్ కుట్టించింది మమ్మీ బట్టలు. ఇంకా పింటుకు కూడా తీసుకొచ్చింది బట్టలు. ప్రతి ఇయర్ తెస్తుంది, చెప్పాను కదా నేను, ప్రతి ఇయర్ ప్రతి పండగ తెస్తుంది మమ్మీ అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే బట్టలు కొత్త బట్టలు పెట్టినాక ఇంకా అందరం అయితే భోగి పండ్లు అయితే పోస్తున్నాము. ఇంకా మన పిల్లలకి భోగి పండ్లు పోసుకుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది కదా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు. భోగి పోసాక వాళ్ళకైతే అక్షంతలేసి ఆరతి అయితే ఇచ్చేసినాము మంచిగా ఉండాలని చెప్పి. ఇంకా వాళ్ళు చదివి మంచిగా ప్రయోజకులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం కదా మనం అయితే పేరెంట్స్గా. ఇంకా పిల్లలకైతే ఎవరు తోచినంత వాళ్ళ అమౌంట్ అయితే ఇచ్చినాము. వాళ్ళ కిట్టి బ్యాంక్లో అయితే వేసుకున్నారు. చాలా మంది ఏమో బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్ చేసి అలా పోస్తారు. ఇంకా అంత టైం అయితే మనకు ఫెస్టివల్ టైంలో ఉండదు, ఎందుకంటే పని చేసేదంతా నేను మా సిస్టరే కాబట్టి టైం లేక ఇలా బయట వరండాలో కూర్చోబెట్టి అయితే భోగి పండ్లు పోసామండి. మేమైతే ఇంతే అండి, సింపుల్గా పోస్తాం. మీరు ఎలా పోస్తారో నాకు కామెంట్లో చెప్పండి.